హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో అయితే త్వరగా అలాగే హెల్తీగా లంచ్ బాక్స్ రెసిపీ ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మార్నింగ్ అయితే ఫస్ట్ ఇక్కడ బొబ్బరికాయలు కోయడానికి వచ్చాను. ఎందుకు అనుకుంటున్నారో, వెజిటేబుల్ రైస్ చేస్తున్నాను కదా, దాంట్లో వేయడం కోసం బొబ్బరికాయలు అయితే కోస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, గోరుచిక్కుడు అది ఎన్ని కాసినాయో దాని గురించి క్లియర్గా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంక వెజిటేబుల్ రైస్కి ఆల్రెడీ నేను రైస్ ఉడికించేసుకుని పక్కన ఉంచుకున్నానండి. ఇంకా వెజిటేబుల్స్ అంటారా, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత హెల్తీగా అవుతుంది ఫుడ్. పిల్లలు కూడా మనం ఇంటి దగ్గర పెడితే తినరు అనుకున్న రెసిపీస్ ఉంటాయి కదండి, అలాంటి వెజిటేబుల్స్ అన్నీ కూడా మీరు ఎలాగా మిక్స్ చేసి వండితే వాళ్ళు తినేస్తారు. స్కూల్లో అయితే, ఇంటి దగ్గర అయితే తినడానికి అంత ఇష్టపడరు కదా, అలాంటివి స్కూల్కి పెట్టేయండి. మా అబ్బాయి బఠానీ కానీ ఇలా బొబ్బరికాయలు కానీ ఏది తిండు, అందుకని చెప్పి నేను స్కూల్కే పెడుతున్నాను. స్కూల్లో అయితే మేడమ్స్ ఊరుకోరు కాబట్టి తినేస్తాడు. ఇంక ఇక్కడ నేను 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇది ఫ్రైడ్ రైస్ టైప్ అండి సేమ్, అందుకే రైస్ ఉడకబెట్టేసుకున్నాను. మీకు వెజ్ పలావ్లకు కావాలన్నా మీరు చేసుకోవచ్చు, ఆ రెసిపీ కూడా నేను షేర్ చేస్తాను. ఇదైతే చాలా త్వరగా అయిపోతుందండి. రైస్ ఒకటి ముందు ఉడకబెట్టేసుకుని ఉంచుకోండి మీరు. ఇంక ఇక్కడ అయితే ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసాను, అలాగే పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుని ఒకసారి వేగిన తర్వాత మీరు వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే బంగాళదుంప వేసి ఒకసారి వేయించుకున్నాను. మీకు దొరికితే కాలీఫ్లవర్ కూడా వేసుకోండి, చాలా మంచిది హెల్త్ కూడా. మష్రూమ్స్ తినే వాళ్ళైతే అవి, పన్నీర్, అలా ఏ వెజిటేబుల్ అయినా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇవి ఒక్కసారి వేగిన తర్వాత మిగతా వెజిటేబుల్స్ కూడా మనం వేసేసుకుందాం. మనం ఫ్రైడ్ రైస్లో చేస్తున్నాం కాకపోతే ఎక్కువ మసాలాలు వేయట్లేదు, ఎందుకంటే పిల్లలకి కాబట్టి లంచ్ బాక్స్కి అంత హెవీ మసాలాలు అయితే వేయను నేను. ఒకసారి బంగాళదుంపలన్నీ వేగిన తర్వాత ఇక్కడ బొబ్బరికాయలు అయితే వేసేసుకుంటున్నాను. ఇవి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి, అంటే రైస్లో కలిసిపోయి ఇలాగ ఉండాలని చెప్పి. మీకు కావాలంటే నచ్చిన సైజులో మీరు కట్ చేసుకోవచ్చు. ఇవి కూడా ఒకసారి వేగిన తర్వాత బఠానీ అయితే వేసుకుంటున్నాను. బఠానీలు నేను ముందు రోజే నానబెట్టుకుని ఉడకబెట్టేసి ఉంచుకున్నాను, అంటే ఫ్రిడ్జ్లో పెట్టేశాను ఉడకబెట్టి, అవే ఉంటే వేసాను, లేకపోతే జస్ట్ నార్మల్ మిగతా వెజిటేబుల్స్ అన్నీ వేస్తాం కాబట్టి పర్లేదు. ఇంకా అలాగే క్యారెట్ ఎంత ఎక్కువ వేసుకున్నా మంచిదేనండి. ఇంకా నేను ఇక్కడ ఒక క్యారెట్ అయితే తీసుకున్నాను, కొంచెం డిఫరెంట్గా ఉంటుందని అలా సన్నగా కట్ చేసుకున్నాను. చూడ్డానికి కలర్ఫుల్గా ఉంది కదా. వెజిటేబుల్స్ అన్నీ చూస్తే భలేగా ఉంటుంది కళ్ళకి, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక్కడ కొంచెం సాల్ట్ వేసుకున్నాను. నేను పొటాటో ఎప్పుడు వండినా చెప్తాను, బంగాళదుంపలు వేగేటప్పుడు అయితే సాల్ట్ ఎక్కువ వేసుకోకండి. బంగాళదుంప ఎప్పుడు సాల్ట్ని ఆయిల్ని ఎక్కువగా పీల్చేస్తుంది, సాల్ట్ ఎక్కువ తినకూడదు కాబట్టి నేను పొటాటో ఎప్పుడున్నా లాస్ట్లో సాల్ట్ వేస్తాను. ఫస్ట్ వెజిటేబుల్స్ అందరికీ కొంచెం ఉప్పు అయ్యి పట్టాలి కాబట్టి కొంచెమే వేసుకున్నాను.
ఇది ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టి మగ్గనిచ్చుకుందాం. ఎందుకంటే వెజిటేబుల్స్ అన్నీ మగ్గాలి కదా, బంగాళదుంప ఉడకాలి, అలాగే బొబ్బరికాయలు కూడా మనం ఉడకబెట్టలేదు కాబట్టి అవి కూడా మగ్గాలి. ఒకసారి మనం ఆల్రెడీ ఇప్పుడే చట్నీ కోసి వేసాం కాబట్టి త్వరగానే మగ్గిపోతాయి. ఒకసారి 5 నిమిషాల తర్వాత చూసుకుంటే ఇది ఆల్రెడీ మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేస్తున్నాను. ఆల్రెడీ 2 పచ్చిమిరపకాయలు వేసాను కదండి, అందుకనే నేను కారం తక్కువ వేసాను. అందులోని కారం కొంచెం స్పైసీగా ఉంది, అందుకని నేను కొంచెం వేసాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా అయితే మీరు వేసుకోవచ్చు. మనం పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి కొన్ని స్పైసెస్ అన్నీ తక్కువ వేస్తున్నాం. కొంచెం గరం మసాలా వేసాను. మీకు నచ్చితే మీరు వెజిటేబుల్ మసాలా ఉంటుంది కదా, వెజ్ మసాలా, అది కూడా వేసుకోవచ్చు. నేను అవన్నీ ఏమీ వేయలేదు. ఇక్కడ కొంచెం గరం మసాలా ఒకటే వేసుకున్నాను, అది నేను ఇంట్లో చేసి ఉంచుకుంటాను కాబట్టి అంతే. ఇది ఒకసారి బాగా వేయించేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఈ మూకుడి కొంచెం అంటుకుంటుందండి, అందుకని చెప్పి కొంచెం కలుపుతున్నాను. కొంచెం పలుసుగా ఉంది మూకుడి, చూడడానికి చాలా బాగుంది కానీ అంత థిక్గా లేదు. మీకు దలసరిగా ఉన్న ఇవి తీసుకుంటే ఇలా ఎక్కువ అంటుకోదు. ఇది కొంచెం పలుసుగా ఉండడం వల్ల ఒక్క నిమిషం కదపకపోయినా అంటుకుపోతుంది. ఒక్కొక్క సైడు కారం వేసామంటే ఇంకా ఫాస్ట్గా అంటుకుంటుంది కదా. ఇక్కడ కొంచెం కొంచెం మగ్గాలి, అందుకని చెప్పి మూత పెట్టి ఉంచాను. ఆల్రెడీ బఠానీ అయితే ఉడికిపోయింది అండి. బఠానీ ఆల్రెడీ 80% 90% కుక్ చేసేసాను. తర్వాత వేసాను కాబట్టి మిగతాది ఇలా మగ్గిపోతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో లంచ్ బాక్స్ని ఈజీగా ఎలా కుక్ చేసుకోవచ్చు అని చాలా వీడియోస్ షేర్ చేశాను, చాలా రెసిపీస్ కూడా చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా చూడండి. రీసెంట్గా పాలకోవా ఎలా చేసుకోవాలి, రసకూర, ఈ రెసిపీస్ కూడా చేశాను. అవి కూడా చూడకపోతే చూడండి. ఇలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇక్కడ అయితే ఇవి వేగిపోయినాయి వెజిటేబుల్స్ అన్నీ కూడా. ఒకసారి మీరు ముక్కల్ని నొక్కి చూడండి, మెత్తగా సాఫ్ట్గా అయిపోతే ఉడికిపోయినట్టే. ఇంకా నాకైతే అయిపోయింది. ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇంకా కొత్తిమీరను కూడా ఒకసారి ఫ్రై అయిన తర్వాత రైస్ అయితే వేసుకుంటున్నాను. దీనికోసం నేను జస్ట్ రోజు ఎలా వండుకుంటామో అలాగే రైస్ వండేసుకున్నాను. కాకపోతే మీరు చేసుకోవాలనుకుంటే కనుక పలావ్ రైస్ వేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే మనం రెగ్యులర్ లంచ్ బాక్స్లోకే కాబట్టి ఏ రైస్ అయినా వండేసుకోవచ్చు. ఇంక ఇక్కడ రైస్ని అయితే నేను వేసేస్తున్నాను. రైస్ వేసిన తర్వాత ఒకసారి ఫ్రై చేసుకుంటే ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుందండి. అంటే ఫ్రైడ్ రైస్ టైప్ కదా అందుకని చెప్పి, లేకపోతే జస్ట్ నార్మల్ కలిపేసుకున్నా సరిపోతుంది. కాకపోతే ఒక్కసారి టోస్ట్ చేసుకుంటూ కలుపుకుంటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్ వేడిగా ఉంటే కనుక ఇడిపోతుందండి ముక్కల కింద, అందుకని చెప్పి నేనైతే ఇలాగ కలుపుకుంటున్నాను. ఒకవేళ మీరు రైస్ చల్లారి పెట్టుకుని వేసుకుంటే కనుక మీకు బ్రేక్ అవుతుంది అని ఏముండదు. కొంచెం మెల్లిగా కలుపుకోండి. రైస్ వేడి మీద ఉంటే అది ముక్క ముక్కల కింద ఇడిపోయినట్టు అయిపోతుంది, ముద్ద కింద అయిపోతుంది. అందుకని చెప్పి ఎక్కువ కలపకండి.
అంతేనండి. ఒకసారి మీరు ఇక్కడ ఉప్పు అవి చెక్ చేసేసుకుంటే సరిపోతుంది. నాకైతే ఉప్పు సరిపోయింది. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, లంచ్ బాక్స్లోకి ఈజీగా వెజ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూసేశారు కదా. ఖచ్చితంగా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు పిల్లలు ఏ వెజిటేబుల్ తినరు అనుకుంటారో అలాంటివన్నీ కూడా వేసి చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారు. అలాగే తినరు అనుకున్న వెజిటేబుల్స్ని తురిమేయండి. ఇప్పుడు బంగాళదుంప, క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి కూడా తురిమి వేసేసుకోవచ్చు. అప్పుడు మీకు రైస్లోనే కలిసిపోతాయి. కొంచెం చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ముక్కలు తినరు అనుకుంటే మీరు అలా తురిమి చేస్తే వాళ్ళు ఈజీగా తినేస్తారు. ఇక నుంచి ఇలా హెల్దీ రెసిపీస్ అన్నీ షేర్ చేస్తూ ఉంటాను. అంటే పిల్లలు తినరు అనుకున్న రెసిపీస్ మనం ఇంట్లో ఎలా చేసి వాళ్ళకి పెట్టచ్చు అన్నదైతే ఒక్కొక్క వీడియోలో షేర్ చేస్తాను. అలా చూడాలంటే మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మరి ఇంక ఇక్కడ ఒక బౌల్లో అయితే ఫుల్ పెరుగు పెట్టాను. పెరుగు ఎక్కువ పెట్టండి పిల్లలకి. ఇంకా ఫ్రైడ్ రైస్లో చేశాను, మసాలా కూడా వేసాను కాబట్టి కొంచెం పెరుగు ఎక్కువ పెట్టాను. ఇంకా రైస్ అయితే వేయలేదు, లేకపోతే ఎప్పుడు కూరన్నం పెరుగన్నం పెడతాను. బట్ ఈరోజు మాత్రం ఓన్లీ పెరుగు వేస్తాను అంతే. ఇంకా ఈరోజు లంచ్లోకి అయితే నేను చిక్కుడుకాయ కూర వండుతున్నాను. చిక్కుడుకాయ టమాటా వితౌట్ ఆనియన్స్ వేయకుండా వండుకున్నాను. అలాగే ఆనపకాయ నేను అనుకుంటున్నాను ఆయిల్ లేకుండా తిందామని చెప్పి, అందుకని చెప్పి చిక్కుడుకాయ కూరని కొంచెం నెయ్యి వేసి తాలింపు పెట్టేసుకున్నాను. అలాగే ఆనపకాయ అయితే వితౌట్ ఏమంటారు పోపు మాట, తాలింపు వేయకుండా వితౌట్ ఆయిల్తో నేను జస్ట్ బాయిల్ చేసుకున్నాను అంతే. ఆనపకాయ ఉడకపెట్టినప్పుడే అందులో పచ్చిమిరపకాయలు వేసి ఉడకబెట్టేసుకున్నాను, సాల్ట్ వేసి కలిపేసాను అంతే. జస్ట్ వితౌట్ ఆయిల్తో నా లంచ్ ప్లేట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఓట్స్, అలాగే చిక్కుడుకాయ టమాటా, పెరుగు, ఆనపకాయ ఇగురు. ఈరోజు అయితే నా లంచ్ ప్లేట్ మీకు చూపించేశాను. అలాగే వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కొత్తగా కనుక చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.